వర్షం ఎలా పడుతుంది చూడండి, వర్షం చూడండి, చాలా బాగా వర్షం పడుతుంది. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షంలో కూడా Lucky చూడండి, తన ఫేవరెట్ చికెన్ అయితే తీసుకొని వచ్చేసాడు. ఏం Lucky అది?
చికెన్ మమ్మీ.
వచ్చేసి లోపలికి. కనిపించట్లేదు, ఇక్కడ నా దగ్గరికి. వర్షం పడుతుంది అనమాట. ఎన్ని రోజులు అయిందంటే కనీసం ఒక 2 మంత్స్ అయిపోయింది అనమాట వర్షం పడక అసలు. Lucky ఇట్లా రా. చూడండి వర్షం. అబ్బా. కొడతారు. అసలు చూడండి ఎన్ని రోజులు అయిపోయిందంటే వర్షం పడక. ఆ డోర్ తీసుకురా Lucky. మీరు కనిపిస్తామని Lucky. Hi friends, welcome to Lucky Minnu vlogs. ఇవాళ అయితే క్లైమేట్ అయితే కూల్ కూల్గా ఉంది, చూసేశారు కదండి మీరు కూడా, ఇంత వర్షం పడుతుంది. అందుకనేసి అనేసి Lucky అయితే ఆ వర్షంలో కూడా తగ్గేదేలే అంటూ చికెన్ తీసుకుని వచ్చేసాడు. అందుకని Lucky కోసం అయితే చికెన్ ప్రిపేర్ చేస్తున్నా. లక్కీనే కాదండి, మేము కూడా తినేస్తాము. సో వర్షం వచ్చినా ఏమొచ్చినా నాన్ వెజ్ ఉంటే మాత్రం వీర లెవెల్ అసలు. కొంచెం క్లైమేట్ కూల్గా ఉన్నా నాన్ వెజ్ తినాలనిపిస్తుంది. సో సండే అయినా నాన్ వెజ్ కావాలి, ఎలా అయినా నాన్ వెజ్ అయితే ఇష్టమే. సో లక్కీతో పాటు అందరం నాన్ వెజ్ తినేవాళ్ళమే. అందుకనేసి Lucky చలిలో వర్షంలో కూడా వెళ్ళేసి 1 కిలో చికెన్ అయితే పట్టుకొని వచ్చేసాడనమాట. అందుకోసం నేను చికెన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అందుకోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. సో తొందర తొందరగా చికెన్ చేసేసుకొని వేడి వేడిగా చికెన్ వైట్ రైస్ కాంబినేషన్ తింటుంటే వీర లెవెల్ అసలు. సో ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ముందుగా కడాయి అయితే ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని పొయ్యి మీద కొంచెం ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు వేసేసుకొని అందులోకి చికెన్ వేసేసుకొని చికెన్ బాగా వేయించుకోవాలన్నమాట. చికెన్ ఆయిల్ ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ కూడా అలానే ఉంటుందన్నమాట. సో మసాలా వేయకినే ముందు చికెన్ హీట్ చేసుకోవాలి. చికెన్ ఉడికిన తర్వాత అందులో వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. సో ఆ వాటర్ అన్నీ ఇంకిపోయేలాగా చికెన్ అయితే ఉడికించుకున్నామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. సో లక్కీకి అయితే మాత్రం చికెన్ అంటే చాలా ఇష్టము. అందుకనేసి ముందుగా రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ అయితే వేసేస్తున్నాను అనమాట. మసాలా వేసేసుకొని చికెన్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మసాలా అంతా బాగా బాయిల్ అయిపోయింది. ఇవాళ అయితే మా ఇంట్లో అయితే కర్డ్ అయితే చాలా మిగిలిపోయింది అనమాట. అంటే పెరుగు అయితే ముందు మాకు ఆవులు ఉన్నాయి కాబట్టి పెరుగు ఎక్కువగా ఉంటుంది ఇంట్లోనూ. అందుకనేసి ఇవాళ చికెన్ లేకి పెరుగేసి చేస్తున్నానండి. పెరుగేస్తే చికెన్ అయితే మామూలు కంటే కొంచెం డిఫరెంట్గా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట పెరుగేసి చికెన్ చేస్తే. అందుకనేసి పెరుగు అయితే తీసుకుంటున్నాను అనమాట. సో అందులో ఉండలేకుండా ముందుగా పెరుగు అంతా బాగా స్మాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. చికెన్ 80% ఉడికిన తర్వాత పెరుగు వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మూత తీస్తున్నా చూడండి, చికెన్ అయితే 80% అయితే ఉడికిందనమాట. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న పెరుగు అయితే అందులోకి వేస్తున్నాను అనమాట. ఆ పెరుగు వేసేటప్పుడు స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే అదంతా పెరుగు అనేది విరిగిపోతుంది అనమాట. సో టేస్ట్ అయితే మారిపోతుంది. అందుకనేసి అది తక్కువలో పెట్టేసుకొని చికెన్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి కుక్ అయిపోతుంది. కొద్దిసేపు మరీ మూత పెట్టేసి ఆవిరంతా తీసుకున్న తర్వాత మనం ఆల్మోస్ట్ చికెన్ ఏదైనా నాన్ వెజ్ కర్రీస్లో మనకు పైనకైతే ఆయిల్ అయితే వస్తుంది కదండి, అప్పుడు మనకు ఆల్మోస్ట్ చికెన్ రెడీ అయిపోయినట్టు. సో చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో కొత్తిమీర చల్లుకొని వేడి వేడిగా రైస్లో చికెన్ పెట్టుకొని తింటే ఉంటుంది, వావ్ అనాల్సిందే. క్లైమేట్ అయితే మాకైతే చాలా కూల్గా ఉందండి. లక్కీ చూడండి, ఎంత కష్టమని వర్షంలో కానీ ఏం చేసి వచ్చినా చికెన్ పెట్టినామంటే ఆ కష్టం అంతా మర్చిపోతాడనమాట. సో మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా please like, share, subscribe. Thank you.